కూడా వాడొచ్చు.
వాడచ్చు.
ఆ.
వాళ్ళకి ఏమైనా అట్లా డౌట్ ఉంటే కూడా నా నంబర్ ఇవ్వండి సార్, చెప్పేస్తాను.
ఆ.
ఒకవేళ వాళ్ళు కూడా మాట్లాడచ్చు, నాకేం అభ్యంతరం లేదు.
ఆ. చెప్తారా?
నేను నిర్భయంగా చెప్తాను సార్.
చెప్తారు.
నేను ఇంకోటి సీడ్స్ కూడా నేనే ఇస్తాను సార్.
ఉమ్. ఉమ్.
కేడిఎల్, కడ్డీ, డెబ్బి వెరైటీ మూడు రకాలు నేను ఇస్తాను సార్.
ఉమ్. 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 ఉమ్.
వచ్చి ఇచ్చేయచ్చు. మా మేము గత పది సంవత్సరాల నుండి వ్యాపారం చేస్తాం.
ఉమ్. ఏ గ్రామం మీది?
మాది ఉప్రాల గ్రామం సార్, ఉప్రాల గ్రామం.
ఉప్రాల గ్రామం. ఓకే ఓకే. అయితే స్ప్రే చేసిన దానికైతే హ్యాపీయే కదా?
హ్యాపీ సార్, మంచిగా హ్యాపీగా.
హ్యాపీయే కదా? ఆ.
ఆదంలో వచ్చేసి మన అన్న దగ్గరే దొరుకుతుంది, ఇంకో దగ్గర ఎవరు మాకంటే తెలియదు, అన్న దగ్గర ఒకటే దొరికేది.
ఉమ్. ఉమ్. మీరైతే అక్కడ తెచ్చుకుంటారు.
మేమైతే ఇక్కడ తెచ్చుకుంటాం సార్.
ఉమ్. మందులు ఇస్తున్నారు.
మంచి మందులు ఇస్తున్నారు, మంచి కాంపిటే కాంపిటీషను మంచిగా ఇస్తున్నారు.
ఆ. ఆ. మంచిగా ఇస్తున్నారు.
హ్యాపీ సార్. నానంటే మా నాగేష్ అనేది అంటే ఏమంటే
ఆ. ఇదండి ఈ ట్రాజెంటా మందు స్ప్రే చేసిన దానికి వారం రోజులు గాను రిజల్ట్ ఈ విధంగా ఉంది. బ్లాక్ త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయ్యి ఎక్సలెంట్గా మనకు పూత గ్రోత్ అనేది రావడం జరిగింది. ఆ, అదే విధంగా వచ్చిన పూత కూడా కాప్ సెట్ అవుతుందని చెప్పి రైతు మాటలు అనడం జరిగింది. ట్రాజెంట్ అనే మందు స్ప్రే చేసిన చోట చాలా చోట్ల ఫీల్డ్ కూడా తిరిగాము మేము.
ఇప్పుడు నీ వల్ల పూతుండు సార్. ఇప్పుడు ఇంకా ఇవన్నీ పింజులు వచ్చినాయి సార్.
అవును అవునవునవును.
ఇంకా
ఎక్కడ చూసినా కూడా మనకు ఇదే రిజల్ట్ అయితే ఉంది అనమాట. మేజర్గా కాప్ సెట్టింగ్ అనేది బాగా అవుతా ఉంది. ఆ త్రిప్స్ కంట్రోల్ అయినప్పుడే మనకు ఆ కాప్ సెట్ అవ్వడం అయితే జరుగుతుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ, మిగతా మందుల కంటే కూడా బెటర్గా పనిచేస్తానని చెప్పి రైతు మాటలు కూడా మనం ఫీల్డ్లో తిరిగిన చోట వింటున్నాం కాబట్టి ట్రాజెంటా మందు స్ప్రే చేసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అయ్యి ఎక్సలెంట్ గ్రోత్ వచ్చి మంచి కాప్ సెట్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు.
నేను చెప్తున్నా ఎప్పుడు
ఈ మందు ఈ రైతు చూసుకుంటే కనుక మనకు ఆదోనిలో జైన్ టెంపుల్ ఎదురుగా లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్లో తీసుకోవడం జరిగింది. నాగరాజు డీలర్ వచ్చేసి ఆయన బ్రదర్ వచ్చేసి నాగేష్ అనమాట.
నాగేష్ అన్న.
అక్కడ మీకు ఈ మందులు ఆదోనిలో అవైలబిలిటీ అయితే ఉంటాయి. ఈ ట్రాజెంటా మందు స్ప్రే చేసిన దానికి గాను రిజల్ట్స్ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. Thank you.
ఇంకో రైతు ఒక నిమిషం, ఇంకో రైతు కూడా చూడవచ్చు. ఇంకోటి మన క్వాలిటీ ఇది నల్లగా వస్తుంది చేను అది కొట్టినాక.
అవునవును కోల్
ఒకవేళ ఏదో గ్రోత్ వచ్చి చిగురు అనేది ఏం లేదు, బాగా నల్లగా వస్తుందిగా.
అవును.